హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? అసలు ఈ వీడియో తీస్తుంటే నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది అంటే అంత హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈరోజైతే బట్టలు చాలా ఉన్నాయి. కన్నయ్య నేను కొద్దిసేపటి నుంచి బట్టలు పిండుతుంటే మా అమ్మ ఇంకా బట్టలు పిండుతూనే ఉందని చెప్పేసి ఆ చిన్నోడైతే ఏడుస్తుండు అని ఫస్ట్ అయితే నా దగ్గరకు వచ్చి మమ్మీ పాప ఏడుస్తుంది పాలిద్దురా అని అయితే పిలిచిండు. నేనైతే రాలేదు, బట్టలు పిండుకుంటూనే ఉన్నా. వాడు కూడా వచ్చి ఇగో నాకైతే సహాయం చేస్తుండు. పాప బట్టలంట, బట్టలు అయితే పిండేస్తుండు. నాకైతే అసలు కళ్ళకైతే నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఇంత చిన్న మనసు, ఇంత చిన్న వయసులో కూడా ఎట్లా అర్థమైంది అసలు వీనికైతే నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకో వీడియో అయితే తీయాలనిపించింది. అసలు చిన్నప్పుడు కూడా నేనేమన్నా పని చేస్తే మా అమ్మ ఇట్లనే మెచ్చుకునేది, కానీ అప్పుడైతే నాకు అర్థం కాలేదు. నేను అమ్మనైన తర్వాతనే ఆ ప్రేమ అనేది నాకైతే అర్థమైంది. లైక్ చేయండి మరి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికి.